నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. సంస్కృతి, సాంప్రదాయాలు, పద్ధతులు, ఆచారాలు, వ్యవహారాలు ఏవి ఊరికే రాలేదు. అంటే వాటిని ఒక ప్లాస్టిక్ బొమ్మలతోనో లేకపోతే ఆల్టర్నేట్లతోనో చేస్తూ వాటికి తిలోదకాలు వదిలేస్తున్నారా అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నేను ఒక వీడియో చూపిస్తా, చూడండి. చూసిన తర్వాత మాట్లాడుకుందాం. చూసారు కదా, ఒక ఇంటి గృహప్రవేశం. గృహప్రవేశ సమయంలో ఆవుతో మొదటగా గృహప్రవేశం చేస్తే చాలా మంచిది, శుభం జరుగుతుంది అని మన పెద్దలు చెప్పారు. ప్లాస్టిక్ ఆవుతోటి, బొమ్మ ఆవుతోటి ఆ ఇంట్లో నడిపించేసి గృహప్రవేశం అయిపోయింది, టెక్నాలజీని ఉపయోగించుకున్నామని తెగ సంబరపడిపోతున్నారు. ఏం చేస్తున్నారన్నా? ఆవులను అన్యాయంగా చంపేస్తుంటే చూస్తూ కూర్చున్నారు. హా, మీరు చంపకండి, ఆవులు పోయినా మాకు పెద్ద ప్రాబ్లం లేదు, ఆవులను మేము అమ్మతో సమానంగా చూడం, మాకు అవసరమైతే ప్లాస్టిక్ ఆవులు ఉన్నాయి, బొమ్మ ఆవులు ఉన్నాయి, మేము ఉపయోగించుకోవడానికి అని చూపిస్తున్నారా? ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయితే కొంతమంది ఏమని పెట్టిందంటే, గృహప్రవేశానికి టెక్నాలజీ వాడకం వారేవా అంటూ పెట్టారు. ఏం వారేవా? రేపు అమ్మ నాన్నను తీసుకురావాలంటే వాటికి కూడా ఆల్టర్నేటివ్లు చూస్తారా? అమ్మ నాన్న బొమ్మలు తీసుకొచ్చి గోమ అమ్మ నాన్న అని చెప్తారా? అవి ఊరికే రాలేదన్న ఆచార వ్యవహారాలు. గోవు గొప్పతనం తెలుసా? గోవుకు దండం పెడితే, గోవుకు పూజ చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినట్టు. తల్లి మనకి ఎంత ఏమంటారు శుభమో గోవు అంత శుభం. తల్లితో ఈక్వాలిటీగా చూడాల్సి వస్తే గోవును చూడాలి అని చెప్తారు. అలాంటి గోవును బొమ్మతో సమానం చేసేసిండ్రన్న బొమ్మ గోవుతోటి నాకేం అర్థం కావట్లేదు. దీన్ని ఎలా చూడాలో ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు.
అసలు ఎందుకు ఇలా తయారైపోతున్నారు అనేది కూడా తెలియట్లే. మీకు గోవులే దొరకట్లేదా అన్న ఈ భారతదేశంలో? మీరు గృహప్రవేశం చేసే ఏరియాలో గోవులే లేవా? ఈ మధ్యకాలంలో గృహప్రవేశాలకు గోవులను రెంట్కి కూడా ఇస్తున్నారన్న. అంటే వాటి గ్రాసానికో ఇంకొక దానికో కొంత పైసలు ఇస్తే గృహప్రవేశం టైంలో గోవును దూడని తీసుకొస్తారు వాళ్ళే. పైసలు ఖర్చు అవుతాయని నూట యాభై రూపాయల బొమ్మతో కానిచ్చిండ్రా అన్న టెక్నాలజీని ఉపయోగించుకొని. నాకైతే నిజంగా ఏం అర్థం కావట్లేదు. నవ్వాలా, ఏడవాలా, బాధపడాలా? అసలు ఇలాంటి మూర్ఖపు ఆలోచనలోకి జనాలు ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఒక పక్క నుంచి శుక్రవారం అయితే నమాజ్ చేయాలి, ఆదివారం అయితే సండే స్కూల్కి పోవాలి, హిజాబ్ కట్టుకుంటేనే బయటికి వెళ్ళాలి, బయటోడిచ్చిన ప్రసాదాన్ని మనం తినకూడదు అని అన్య మతస్థులు చాలా గొప్పగా వాళ్ళ ఆచార వ్యవహారాల్ని వాళ్ళ ముందు తరాలకు అందిస్తుంటే మనం మాత్రం పర్లేదు బిడ్డ, ఆవు దొరక్కపోతే బొమ్మను తీసుకో, రేపు నన్ను తీసుకెళ్ళి ఏదైనా వృద్ధాశ్రమంలో వేసినామనుకో నన్ను తీసుకురావడానికి ఖర్చు అవుతుంది, ఇప్పుడు కొమ్మ బొమ్మలు వస్తాయి, అమ్మ నాన్న బొమ్మలు, వాటిని తీసుకొచ్చే అని నేర్పిస్తారా? అందుకే కదన్నా మన హిందూ కుటుంబాల తల్లిదండ్రులు వృద్ధాశ్రమాల్లో పెరిగిపోతుంటే అన్యమతస్తులు మాత్రం ఉమ్మడి కుటుంబాలుగా బతుకుంటున్నాయి. మనం నేర్పిస్తున్నాయే మనకు తగులుతున్నాయి. నాకైతే అస్సలు నచ్చలే. ఇలాంటివి మానేవ్వండి నాయనా. ఆవుకు మీరు గోమాతకు రెస్పెక్ట్ బొమ్మల రూపంలో ఇవ్వాలంటే మీ రెస్పెక్టే వద్దు, మీరు చేయవసరం లే. ఏదో గొప్పగా చేసినట్టు గర్వంగా నవ్వుకుంటారు ఆడున్నోళ్ళు. నాకైతే అస్సలు నచ్చలే. ఇలాంటి సంస్కృతి సాంప్రదాయాల్ని పాటించొద్దు, బహిష్కరించాలి. మనకు నేర్పించిన ప్రతి ఆచార వ్యవహారాన్ని యాజ్ it is మన ముందు తరాలకు నేర్పాలి. చేత కాకుంటే కానీ ఇలాంటివి నేర్పించి ముందు తరాల్ని ఖరాబ్ చేయకండి. ఇంతకంటే నేనేమని చెప్పాలనుకోవట్లే. నేను చెప్పిన దాంట్లో తప్పుందా? మీరు ఇంకేమన్నా జోడించి చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.